అప్పుల బాధలు తొలగిపోవాలంటే శనివారం ఈ పరిహారం చేసి చూడండి. ఎప్పుడైనా చేయవచ్చు, ఉదయమైనా లేదంటే సాయంత్రమైనా చేయండి, మీకు కుదిరిన సమయంలో చేయండి. ఏడుకొండల వాడికి తప్పనిసరిగా ముడుపు కట్టాలి. మీరు ఏ కోరికతో అయితే ఈ చిన్న పరిహారాన్ని చేస్తున్నారో తప్పనిసరిగా ఆయనకు ముడుపుని చెల్లించాలి. అది పసుపు వస్త్రంలోనే చెల్లించాలి. కాబట్టి పసుపు వస్త్రంలో ఎంత డబ్బులు ముడుపు కట్టాలి అని మీ మనసుకు అనిపిస్తుందో అంత మాత్రమే కట్టండి. ఆ తర్వాత ముడుపు కట్టినది స్వామివారి ముందు ఉంచి ఆయనకు ఏదైనా మీకు తోచిన నైవేద్యం పెట్టి ఒక చిన్న దీపం, అది కూడా బియ్యం పిండితో తయారు చేసిన దీపం, బియ్యం పిండిలో కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా బెల్లం వేసి దానిని దీపపు ప్రమిదంలాగా చేసి 7 వత్తులు వేసి నేతితో దీపారాధన చేయండి. ఇలాగా 7 వారాలు చేసి 7వ వారం తిరుపతికి ముడుపుతో సహా వెళ్ళి మొక్కును చెల్లించుకోవాలి.